ఈరోజు వంట రెండు స్పూన్లు మిల్లెట్స్ పౌడర్ తోటి గెంజి కాసుకుందాం రండి. ఇలాగా అన్ని రకాల మెడికల్ షాపుల్లోనూ అన్ని చోట్ల కూడా మిల్లెట్స్ పౌడర్ అని అమ్ముతున్నారు, తెచ్చుకోండి. తెచ్చుకుని మీరు చేసుకునే ఓపుకుంటే చేసుకోండి, లేకపోతే తెచ్చుకుని అలా ఓ బాటిల్లో స్టోర్ చేసుకోండి. కసిని నీళ్ళు పోసి ఉండలు లేకుండా ఇలాగా ఒక గంట పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కదిపేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా చూసి ఒక గంట పక్కన పెడితే నానుతుంది, గ్యాస్ జారకుండా ఉంటుంది పిల్లలకి పెద్దలకి. అప్పటికప్పుడు కాసేసుకున్నా ఉడుకుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక గంట పోయాక కాసి నీళ్లు పోసేసి పొయ్యి మీద పెట్టి ఇలాగ గెంజి కాసుకోవడమే. పిల్లలకి ఇలాగ ఇవ్వండి అమ్మ, చాలా బలంగా ఉంటారు పిల్లలు పెద్దలు. ఫుల్ కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది బెల్లంలోను. ఇవన్నీ వేసుకుని ఇలా కాసుకుని ఇచ్చుకోండి. బెల్లంలో పుష్కలంగా ఐరన్ ఉంటుంది, ఆర్గానిక్ బెల్లం. ఇలా వేసి మరింతసేపు ఉడకనిచ్చి తీసేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా బూస్టు హార్లిక్స్ గంట ఇలా మిల్లెట్స్ పౌడర్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. పిల్లల గ్రోత్ బాగుంటుంది, పెద్దలకి నీరసం వణుకు అది ఉండదు. ఇలా తాగి చూడండి, రెండు రోజులకే మీకు అర్థమవుతుంది. గిన్నె దింపి పక్కన పెట్టేసుకుని ఒక గ్లాస్ పాలు మరగబెట్టుకుని మనకు చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా కూడా చేసుకోవచ్చు. ఇలా పాలు బాగా మరిగినటువంటి పాలు ఈ పక్కన ఉన్నటువంటి గిన్నెలో ఇలా మరొకసారి కదిపి త్వరగా కడుతుంది, బాగా కదపండి. తర్వాత మీకు ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా తాగొచ్చు, పలసగా కావాలంటే పలసగా తాగొచ్చు. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఒక గ్లాస్ ఇస్తే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి బంధువులు షేర్ చేసి nanamma మరింత సపోర్ట్ చేయండి. Thank you.